నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శ్రీ జయశంకర్ శిస్లా గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, మనం numerology పరంగా ఒక పేరుకి ఎలాంటి సంఖ్యాబలం ఉంటే ఎలా ఉంటుంది, వాళ్ళ గుణగణాలు ఎలా ఉంటాయి అనే దాని గురించి చాలా పేర్లు చెప్పుకున్నాము. అయితే ఇప్పుడు ప్రసాద్ అనే పేరు ఎలా ఉంటుంది numerology పరంగా, వాళ్ళకి బాగుంటుందా బాగోదా, వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి అంటారు?
ఇప్పుడు ఈ ప్రసాద్ అనే పేరుతో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలామంది ఉంటారు.
అవును.
ఎందుకంటే ఏ పేరుకైనా చివరిలో ప్రసాద్ ఉంటే వాడిని ప్రసాద్ అని పిలిచేస్తారు. సో చాలా ఫేమస్ ఏంటంటే పెళ్లిగాని ప్రసాద్ అని.
<laughs> ఓకే.
ఏంటి, రామ్ ప్రసాద్ అని పేరు పెట్టుకున్నా ప్రసాద్ అని పిలుస్తారు, కృష్ణ ప్రసాద్ అని పేరు పెట్టుకున్నా ప్రసాద్ అంటారు, ఏంటి సత్యప్రసాద్ అంటే ప్రసాద్ అంటారు, శివప్రసాద్ అని పెట్టుకుంటే ప్రసాద్ అంటారు.
ప్రసాద్. అవును. ప్రసాద్.
సో ప్రసాద్ అనే పేరు పెట్టుకోవడం వల్ల వీళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయనేది మనం చూసుకుంటే, ప్రసాద్ అనే పేరులో ఆరు అక్షరాలు, పిఆర్ఏఎస్ఏడి, ఆరు అక్షరాలు. దీని నెంబరు ఒకటో నెంబరు.
ఓకే.
సో ఆరు అక్షరాలకు ఒకటో నెంబరు వస్తే వాళ్ళ జీవితం విధ్వంసం. ఓకే, అయితే వీళ్ళ మెంటాలిటీస్ ఎలా ఉంటాయి? ప్రసాద్ అనే పేరుతో ఏం జరుగుతుందనేది పక్కన పెడితే వీళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుంది, వీళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయంటే చాలా పాజిటివ్గా అన్నీ మాకు తెలుసు అనుకుంటారు, చాలా పాజిటివ్గా ఉంటారు, మేము ఏదైనా చేయగలం అనే మెంటాలిటీతో ఉంటారు.
ఓకే.
నాకు అసాధ్యమైనదే లేదు, నేను ఏదైనా చేయగలుగుతాను. ఇవాళ నరేంద్ర మోడీని పక్కన పెట్టి కొన్ని రోజులు పీఎంగా చేయమన్నా కూడా నేను చేయగలుగుతాను, I can do it అనే కాన్ఫిడెన్స్తో ఉంటారు వీళ్ళు.
okay. అంటే వాళ్ళకి సాధ్యం కాందంటూ ఏది లేదు అనుకుంటారు.
ఏది లేదని వాళ్ళు అనుకుంటారు,
ఓకే.
ఆ లక్షణంతో ఉంటారు. కష్టజీవులు, శ్రమజీవులు, ప్రతి పనిని బాగా ఎనాలిసిస్ చేసి ముందుకెళ్తారు.
ఓకే.
ఏ పనైనా సరే ఎలా చేయాలి.
ఓకే.
ఇప్పుడు సపోజ్ ఒక ఒక అసోసియేషన్కి వీళ్ళని ప్రెసిడెంట్గా పెట్టారు. సో అక్కడ మనం ఏమేం చేయాలి, ఓ పెన్ను పేపర్ తీసుకొని ఇక్కడ ఏం చేయాలి, లేదా ఒక బిల్డింగ్లో సొసైటీకి వీళ్ళని ప్రెసిడెంట్గా పెట్టారనుకోండి, సో మన బిల్డింగ్లో ఏమేం పనులు ఉన్నాయి, నేనేమేం చేయాలి, ఎంత మంత్లీ మెయింటెనెన్స్ పెట్టాలి అని ప్రతిదీ బాగా అనాలిసిస్ చేసి ఎక్కడెక్కడ ప్రాబ్లం వస్తుంది, ప్రాబ్లమ్స్ రాకుండా ఎలా డీల్ చేయాలి, ఈ ప్రాబ్లమ్స్ని వస్తే ఎలా ఎదుర్కోవాలి, ప్లంబింగ్ ప్రాబ్లం వస్తే ఎలా ఎదుర్కోవాలి, ఎలక్ట్రికల్ ప్రాబ్లం వస్తే ఎట్లా ఎదుర్కోవాలి, ఇలా ప్రతిదీ ఒక ప్లానింగ్ ప్రకారం దాన్ని మొత్తం ఇక్కడ ఏం పని ఉంటుంది, ఏం అవసరం ఉంటుంది అని మొత్తం అనాలిసిస్ చేసి దాని ప్రకారం ముందుకెళ్తారు.
ఓకే. ముందే. ఓకే.
ఏంటి, మనుషులంటే వీళ్ళకి బాగా ప్రేమ ఉంటుంది, ఎదుటి వాళ్ళంటే మంచి ప్రేమ చూపిస్తారు, కానీ నమ్మకం ఉండదు.
ఓకే.
అంటే ప్రేమ అయితే ఇస్తారు కానీ నమ్మరు మనిషిని.
నమ్మలేరు, నమ్మరు.
హ్మ్. హ్మ్.
సపోజ్ ఒక ప్రసాద్ అనే ఫ్రెండ్ ఉన్నాడు అనుకోండి, మన మీద ఎంతో ప్రేమ చూపిస్తాడు, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు బాగుండాలి, నువ్వు అది ఇది అని బాగా ప్రేమగా తిన్నావా, ఎట్లా ఉంది, అన్నీ అన్నీ బాగానే ఉంటుంది.
హ్మ్. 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 అంటే మానవత్వం ఉంటది గానీ నమ్మకం ఉండదు. హ్మ్.
సరే నేను కష్టంలో ఉన్నాను, ఒక లక్ష రూపాయలు అడ్జస్ట్మెంట్ చేయమని అంటే, అరే నిన్న ఇచ్చాను ఎవరికో, లేవు నా దగ్గర అంటాడు.
ఆ! ఓకే.
సో అంటే నమ్మకం ఉండదు, ఇస్తే మళ్ళీ తిరిగి వస్తాను గ్యారంటీ లేదు, గ్యారంటీ లేని దానికి నేను ఇచ్చి రిస్క్ ఎందుకు పడాలని అనే ఇబ్బందిలో నమ్మకం ఉండదు.
హ్మ్. ఓకే. హ్మ్.
కానీ మోసపోతారు, వీళ్ళే మోసపోతారు.
హ్మ్. ఓకే. హ్మ్.
వంద మందిని తొంభై తొమ్మిది మందిని నమ్మక ఎక్కడో ఒక చోట ఎవరినో నమ్ముతారు, అక్కడ వాళ్ళు మోసపోతారు.
హ్మ్. హ్మ్.
ఏంటి బిజినెస్ లాస్ అవుతూ ఉంటారు.
హ్మ్.
వీళ్ళు ఏం చేసినా కూడా ఆ బిజినెస్లో
లాస్ వస్తూనే ఉంటుంది.
మంచి మంచి పొజిషన్కి వెళ్తారు, వెళ్ళి మళ్ళీ కింద పడతారు.
ఓకే. హుహుహు.
మంచి పొజిషన్కి వెళ్ళి కింద పడతారు, డౌన్ అయిపోతారు.
ఓకే. హ్మ్.
మళ్ళీ ట్రై చేసి మళ్ళీ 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 చేస్తారు.
హ్మ్.
ఇది కాదు ఇంకో బిజినెస్ అయినా చేస్తారు. ఏం చేసినా సరే స్టార్టింగ్లో సక్సెస్ అవుతుంది, చివరికి మళ్ళీ ఫెయిల్ అవుతూ ఉంటారు.
ఓకే.
కానీ ఎన్నిసార్లు కింద పడ్డా ఎన్నిసార్లు కింద పడ్డా మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యి మళ్ళీ ఏదో ఒక ప్రయత్నం చేస్తారు తప్ప, నా వల్ల ఇది కాదు, ఇంకా నా పని అయిపోయింది, నేను ఇంక ఇంట్లో కూర్చోవడమే, ఇంకా నేను రిటైర్మెంట్ అయితే బెస్ట్, ఇప్పటికింత లాస్ చేశాను అని అనుకోరు.
హ్మ్. మళ్ళీ స్టార్ట్ చేస్తారు. హ్మ్. హ్మ్. ఓకే. అంటే మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేస్తూనే ఉంటారు.
వాళ్ళు జీ వాళ్ళ బొందులో ప్రాణం ఉన్నంత వరకు వాళ్ళు ట్రై చేస్తూనే ఉంటారు.
ఓకే.
కింద పడతారు, పైకి లేస్తారు, సంపాదిస్తారు, పోగొట్టుకుంటారు, మళ్ళీ మొదలు పెడతారు, మళ్ళీ చేస్తారు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఈ పేరులో ఉండే నెంబరు లక్షణం ఆరు ఒకటి కాంబినేషన్ వల్ల టాప్కి తీసుకెళ్ళి కిందకు పడేస్తూ ఉంటుంది.
హుహుహు.
అయితే ఎవ్రీ టైం లేచి నిలబడి మళ్ళీ చేయడానికి ఓపిక ఉండదు. ఇప్పుడు నా నేను ఇరవై ఐదేళ్ల వయసులో నాకు బిజినెస్ లాస్ అయిందనుకోండి, ఏదో ఉద్యోగం చేసి మళ్ళీ కొంత డబ్బు సంపాదించి మళ్ళీ కొంచెం వ్యాపారం చేసి మళ్ళీ ఏదైనా చేయొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నలభై ఏళ్ళ తర్వాత కూడా మళ్ళీ ఏదన్నా అయిందనుకోండి, మళ్ళీ ఏదన్నా మళ్ళీ ఉద్యోగం చేసో లేకపోతే మళ్ళీ వ్యాపారం చేసో లేకపోతే ఏదైనా లోన్ తీసుకొని మళ్ళీ చేసి మళ్ళీ ఏదైనా చేయొచ్చు.
హ్మ్.
యాభై అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు వచ్చినాక ఇంకా ఓపిక ఎక్కడ ఉంటుంది?
అవును.
సో ఎవ్రీ టైం అట్లా జరగదు.
హ్మ్.
ఎప్పుడు ఎన్నిసార్లు పడ్డా లేస్తారు. ఎప్పటి వరకు? ఒక అరవై ఏళ్ళ వయసు వచ్చే వరకు.
ఓపికున్నంత వరకు. ఓకే.
ఆ తర్వాత ఇబ్బంది పడతారు. ఎందుకంటే ప్రసాద్ అనే పేరులో ఆరు ఒకటి కాంబినేషన్ ఉంటుంది. ఈ కాంబినేషన్ని బ్లాస్టింగ్ నెంబర్ అంటారు.
హ్మ్. ఓకే.
బ్లాస్ట్ అంటే డమాల్.
అంటే ఒకేసారి సంపాదించుకున్నదంతా పడిపోవడము, బిజినెస్ లాస్ అవ్వడము.
ఒకేసారి ఒకేసారి
ఇవ- అంటే అంతా బాగుంది అని అనుకునే లోపే మళ్ళీ పడిపోతూ ఉంటుంది.
ఒకేసారి అంటే ఇప్పుడు ఒక బిజినెస్లో లాసు ఒక్క రోజులో రాదు, దానికి కారణాలు సైమల్టేనియస్గా ట్రావెల్ అవుతుంటాయి.
ఆ. ఉమ్. అవును. ఉమ్.
కానీ వీళ్ళు అదేం ప్రాబ్లం లేదు, అవన్నీ రెక్టిఫై అవుతాయి, మనం చేసుకుంటూ పోతే అన్నీ రెక్టిఫై అవుతాయి అనుకుంటారు.
గుర్తించరు.
కానీ ఇది ఒకనాడు కొంప ముంచేస్తుంది, మొత్తం మునిగిపోయినాక కానీ తెలియదు అనమాట.
ఉమ్. ఓకే. ఉమ్.
సో ఇలాంటి నెంబరు పేరులో ఉండటం.
ఉమ్.
తర్వాత ప్రోనాలజీ ప్రకారం కూడా ప్రసాద్లో చివరి మూడు అక్షరాలు ఎస్ఏడి శాడ్, అంటే ఈ పేరు పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా జీవితం విషాదాంతమే.
ఓకే. ఉమ్.
కానీ numerology కరెక్షన్ ద్వారా అద్భుతమైన అదృష్టాన్ని పొందొచ్చు, ఇది తెలుసుకోవాలి.
ఓకే.
డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం పేరులో ఈ ఆరు ఒక కాంబినేషన్ లేకుండా చేసుకోవడం ద్వారా అద్భుతమైన జీవితాన్ని, ప్రమాదరహితమైన జీవితాన్ని, లాస్ లేనటువంటి జీవితాన్ని పొందొచ్చు.
ఉమ్. ఉమ్.
ఇది ఏ ప్రసాద్కైనా వర్తిస్తుంది, ఏ ప్రసాద్ అయినా పేరు కరెక్షన్ చేసుకోవాల్సిందే.
ఉమ్. ఓకే.
అతను రాజేంద్ర ప్రసాద్ అయినా అతన్ని ప్రసాద్ అని పిలిస్తే ఇదే ప్రాబ్లం, అతను కృష్ణ ప్రసాద్ అయినా, రామ్ ప్రసాద్ అయినా, వెంకట ప్రసాద్ అయినా, ఏ ప్రసాద్ అయినా ఇదే ప్రాబ్లం ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఓకే. ప్రసాద్ అనే పేరు గురించి మాకు ఎన్నో విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మతి భవ.
చూశారు కదా, numerology పరంగా కానీ ఆస్ట్రాలజీ పరంగా కానీ గురుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.